వెరీ గుడ్ మార్నింగ్ అండి. మంగళగిరిలో నారా లోకేష్ మీద వైసీపీ వారికి అభ్యర్థి దొరకడం లేదండి. నారా లోకేష్ మంగళగిరిలో 2019లో ఓడిపోయాడు. ఈసారి కూడా ఓడిపోతాడు, అతను ఓడించడం చాలా సులభం అన్నట్టుగా వైసీపీ వారు మొన్న ఈ మధ్య వరకు మాట్లాడారు. అట్లాంటిది లోకేష్ పట్టుదలతోటి మళ్ళీ మంగళగిరి నుంచే పోటీ చేసి గెలుస్తాను అన్న తర్వాత అక్కడ ఆల్రెడీ 2 సార్లు గెలిచినటువంటి వాళ్ళ అభ్యర్థి ఆళ్ల రామకృష్ణారెడ్డి గారిని అక్కడి నుంచి తొలగించారండి. ఆళ్ల రామకృష్ణారెడ్డి 2014లో గెలిచాడు, 2019లో గెలిచాడు. అంతేకాదు, ఆళ్ల రామకృష్ణారెడ్డి ఆ పార్టీలో కొంచెం బలమైన నాయకుడు. వారి అన్నగారు అయోధ్య రామరెడ్డి గారు ఆ పార్టీలో వైసీపీలో ఎంపీ, చాలా సన్నిహితుడు జగన్మోహన్ రెడ్డి గారికి అనేక విషయాల్లో. అట్లాంటి ఆళ్ల రామకృష్ణారెడ్డిని కూడా తొలగించారు అక్కడి నుంచి. ఆయన వెళ్ళి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో చేరి షర్మిలా గారితో తిరుగుతున్నాడు, అందరికీ తెలుసు అది. అంటే మంగళగిరిలో లోకేష్ను ఓడించడం కష్టం అనేటువంటి భావన జగన్మోహన్ రెడ్డికి వైకాపాకి వచ్చిందని అర్థం చేసుకోవాలి. అప్పుడేమన్నారు, గంజి చిరంజీవి అని ఆయన్ని తీసుకున్నారండి. ఈ గంజి చిరంజీవి గారు అంతకుముందు తెలుగుదేశం పార్టీలో ఉన్నాడు, అందరికీ తెలుసు. 2014లో పోటీ చేసి స్వల్ప తేడాతో ఓడిపోయాడు ఇదే ఆళ్ల రామకృష్ణారెడ్డి మీద. ఆ తర్వాత 2019లో లోకేష్ అక్కడి నుంచి పోటీ చేయడానికి రంగంలోకి దిగడం వల్ల ఆయన తప్పుకోవాల్సి వచ్చింది. కానీ లోకేష్ వెంట ఉండి వర్క్ చేశాడు 2019లో. ఆ తర్వాత అతను చేనేత వర్గానికి చెందినవాడు కాబట్టి అతను మనకు పనికొస్తాడని చెప్పి అతని మీద వలవేసి పట్టుకున్నారు, పార్టీలో చేర్చుకున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. పార్టీలో చేర్చుకొని అతనికి సమన్వయకర్త పదవిని కూడా ఇచ్చారండి ఈ మధ్యకాలంలో. అతనికి సమన్వయకర్తగా ఇవ్వడం వల్లే మంగళగిరికి ఆళ్ల రామకృష్ణారెడ్డి గారు మరి రిజైన్ చేసి వెళ్ళిపోవాల్సి వచ్చింది పార్టీ నుంచి. అట్లాంటిది అదే మరి చిరంజీవి గారు ఇవాళ ఆయన క్యాండిడేటు అని చెప్పి విజయసాయిరెడ్డి గారు కూడా చెప్పట్లా. విజయసాయిరెడ్డి గారు ఇప్పుడు రీజనల్ కోఆర్డినేటర్ అండి, గుంటూరు సమన్వయకర్త ఆయన, రీజనల్ కోఆర్డినేటర్ ఆయన. అంటే ఆయన నిర్ణయిస్తాడు, ఆయన చూస్తాడనమాట ఆ వ్యవహారాలన్నీ పర్యవేక్షిస్తాడు. వీళ్ళ ప్లాన్ ఏమిటంటే చంద్రబాబు నాయుడు గారు, లోకేష్, బాలకృష్ణ గారు ఈ ముగ్గురు పోటీ చేసినటువంటి కుప్పం, హిందూపురం, మంగళగిరి ఈ మూడింటిలో వీళ్ళని ఎట్టి పరిస్థితుల్లో ఓడించాలి అని గత కొంతకాలంగా ప్రయత్నం చేస్తున్నారు. ఇందుకోసం కొంతమంది వ్యక్తుల్ని అక్కడ పాయింట్స్ వెనక కూడా పెట్టారండి. ఉదాహరణ కుప్పంలో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు, అలాగే హిందూపురంలో ఆయన కొడుకే మిథున్ రెడ్డి గారు, ఇక మంగళగిరిలోనేమో విజయసాయిరెడ్డి గారు అనమాట. వీళ్ళ ముగ్గురు బాధ్యత వీళ్ళని ఓడించాలని, ఈ మూడింటిలో కూడా వీళ్ళని ఓడగొట్టాలి అని చెప్పి వాళ్ళు దృష్టి పెట్టారు. చంద్రబాబు నాయుడు గారికి జగన్మోహన్ రెడ్డి గారికి తేడా అదేనండి. ఈయన చంద్రబాబు నాయుడు గారేమో సరే మిగతా వాళ్ళు అపోజిషన్ పార్టీసు వాళ్ళ లీడర్లు వాళ్ళు కూడా ఉంటారు అసెంబ్లీలో, లేకుండా ఎట్లా ఉంటారు రాజకీయాల్లో అని చెప్పి వాటి మీద దృష్టి పెట్టేవాళ్ళు కాదు. ఆయన 95 నుంచి 2004 వరకు అధికారంలో ఉన్నప్పుడు, ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎనలేని మరి పేరు ప్రతిష్ట సంపాదించుకున్నాడు చంద్రబాబు నాయుడు. బోల్డంత పవరు, ఇన్ఫ్లుయెన్స్, క్లౌట్ ఆ రోజున ఉండింది. ఆ రోజున ఢిల్లీలో ఉన్నటువంటి బీజేపీ వాజ్పేయి గారి ప్రభుత్వం కూడా మరి చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్తే అది అన్నట్టుగా ఉండేది. ఆ సమయంలో కావాలి అనుకుంటే అప్పటి ప్రతిపక్షమైనటువంటి కాంగ్రెస్ పార్టీని, అందులో అనేక మంది నాయకులు, అందులో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఒకరు, ఆయన్ని వారికి రాజకీయ అస్తిత్వం లేకుండా చేయడానికి తగిన వనరులు, పలుకుబడి ఆ రోజున చంద్రబాబు నాయుడు గారికి ఉన్నాయి. అయినా చేయలే ఆయన. ఆ తర్వాత మనం చూసాం 2014 నుంచి 19 వరకు కూడా అధికారంలో ఉన్నప్పుడు ఐదర్ జగన్మోహన్ రెడ్డి గారి మీద కానీ, ఆయన కుటుంబం మీద కానీ, లేదు వైసీపీ నాయకులు చాలామంది ఉన్నారు, వాళ్ళ ఆస్తుల మీద కానీ వాళ్ళ వ్యాపారాల మీద కానీ ఎటువంటి దాడులు చేయలే. ఆ రాజకీయం వేరు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి రాజకీయం వేరు. ఈయనేంటి, అసలు ప్రతిపక్షాలు అనేది ఉండకూడదు, ప్రతిపక్ష నాయకులు ఎవరైతే ఉంటారో, అంటే రాజకీయ ప్రత్యర్థులు ఎవరైతే ఉంటారో వాళ్ళని అసలు కంప్లీట్గా ఎక్స్టెర్మినేట్ చేయాలి, రంగంలో లేకుండా చేయాలి. ఆ ఆలోచనతోటి వాళ్ళు దృష్టి పెట్టారండి. ఇందుకోసం అని చెప్పి కుప్పంలో అందరికీ తెలుసు చాలా కాలం నుంచి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారిని పెట్టారు అక్కడ, నీ బాధ్యత అని. ఆయన తమిళనాడు నుంచి కూడా ఓటర్లను తీసుకొచ్చి అక్కడ చాలా హడావుడి చేస్తున్నాడు. ఈసారి ఎట్లయినా సరే చంద్రబాబు నాయుడు గారిని ఓడించాలి కుప్పంలో అని. అదేవిధంగా హిందూపురంలో బాలకృష్ణ గారిని ఓడించడానికి ఇదే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి కుమారుడు, మన వైసీపీ ఎంపీ, అంతేకాదు వైసీపీ పార్లమెంటరీ పార్టీ నాయకుడు కూడా ఆయన మిథున్ రెడ్డి. ఈ మిథున్ రెడ్డికి అప్పచెప్పారు ఆ బాధ్యత. అలాగే ఇక్కడ మంగళగిరిలో లోకేష్ గారిని ఓడించడానికి విజయసాయిరెడ్డి గారిని పెట్టారండి. ఆ బాధ్యతను అప్పచెప్పారు ఆయనకి. అందువల్ల ఆయన హడావుడి చేస్తాడనమాట. అందులో భాగంగా ఈయన గుంటూరు జిల్లా రీజనల్ కోఆర్డినేటర్ అట వైసీపీకి. ఆ బాధ్యతలో ఆయన తిరుగుతున్నాడు మంగళగిరిలో ఈ మధ్యకాలంలో లోకేష్ని ఎట్లయినా ఓడించాలని. ఈ సందర్భంగా ఆయన అక్కడ ఈ వైఎస్ఆర్సీపీ కార్యాలయంలో అక్కడ ఏదో మీటింగ్లు పెట్టి వాళ్ళందరినీ కలిసి తిరుగుతూ మాట్లాడుతున్నాడు. ఆ మాట్లాడిన సందర్భంలో ఒక మాట ఏమన్నాడంటే, పార్టీలో అభ్యర్థి విషయంలో అనిశ్చితికి తావులేదు అని చెప్పాడు. ఒక వారం రోజుల్లో అభ్యర్థిని అధికారికంగా ప్రకటిస్తామని చెప్పాడు. వారం రోజుల్లో అభ్యర్థిని అధికారికంగా ప్రకటించడం ఏంటి, అనిశ్చితి లేదని ఎందుకు చెప్తున్నాడు? ఎందుకు చెప్తున్నాడంటే కాండ్రు కమల అనే ఆవిడ మాజీ ఎమ్మెల్యే ఎవరైతే వైసీపీలో ఉన్నారో ఆవిడ అభ్యర్థిగా ఉండే అవకాశం ఉందని చెప్తున్నారు ఇప్పుడు తాజాగా. అయితే అది కూడా ప్రకటించడానికి భయపడుతున్నారు. ఆవిడ సరైన క్యాండిడేటా, ఈ గంజి చిరంజీవి అనే ఆయన సరైన క్యాండిడేటా అనే విషయం తెలుసుకోలేకపోతున్నారు. వీళ్ళిద్దరూ కాకుండా ఇంకెవరైనా మూడో వ్యక్తిని మనం సెలెక్ట్ చేయాలా? ఈ కులాల కాంబినేషన్లో చూడడంలో మరి జగన్మోహన్ రెడ్డి గారు మాస్టర్ అయిపోయాడండి. అంటే అభ్యర్థుల్ని మారిస్తే, అక్కడ వాళ్ళ కుల నేపథ్యాన్ని మారిస్తే వాళ్ళు గెలిచేటువంటి అవకాశం ఉంటుంది అనేటువంటి ఒక కొత్త థియరీ ఏదో కనుక్కున్నాడు ఆయన. ఆ ప్రకారంగా ఇక్కడ ముందు గంజి చిరంజీవి, ఆ తర్వాత కాండ్రు కమల అన్నారు. ఇప్పుడు ఎవరో తెలియదు చివరికి, ఇంకా దాని మీద వాళ్ళు మల్లగుల్లాలు పడుతున్నారు అనే విషయం అర్థమవుతోంది. అంటే అర్థం ఏంటంటే నారా లోకేష్ పప్పు అని, అతనికి మంగళగిరిలో ఏమాత్రం కూడా మరి మద్దతు లేదని, ఈసారి కూడా గెలిచేటువంటి అవకాశం లేదని పదే పదే మాట్లాడుతున్నటువంటి వైసీపీ వాళ్ళకి ఇవాళ నారా లోకేష్ మీద సరైన అభ్యర్థి కూడా దొరకడం లేదు. అభ్యర్థిని నిర్ణయించడంలో కూడా వాళ్ళు మరి ఇంతగా మదనపడాల్సి వస్తుంది. అంటే నారా లోకేష్ యొక్క విజయంగా దాన్ని భావించాలండి. ఇక నిన్న ఈ వాలంటీర్ల సభ జరిగింది కదండి. ఈ సందర్భంగా జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి ఒక ప్రకటన, ఆయన చేసినటువంటి ఒక వ్యాఖ్య చాలా ఆసక్తికరంగా అనిపించింది నాకు. ఏమిటంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ వాలంటీర్ల సభని ఆయన పూర్తిగా తన సొంత పార్టీ సభలాగా, ఎన్నికల సభలాగా మార్చాడు. అన్నీ ఎట్లా మారుస్తాడు, ఇది కూడా మార్చాడు అనుకోండి. అందులో ఏమాత్రం సిగ్గుశరం లేదు. ఎన్నికల సంఘం వాళ్ళు పట్టించుకోరు. నువ్వు ఏ విధంగా ఒక ప్రభుత్వ అధికారిక సమావేశాన్ని ప్రభుత్వ డబ్బులతో ఖర్చు పెట్టి పెట్టిన దాన్ని అధికార యంత్రాంగాన్ని దించి జనాన్ని గ్యాదర్ చేసి మొబిలైజ్ చేసి డబ్బులు ఖర్చు పెట్టి జనం డబ్బు పెట్టినటువంటి మీటింగ్ని ఎన్నికల సభగా ఎట్లా మారుస్తావయ్యా? ప్రతిపక్షాల గురించి ఎందుకు మాట్లాడతావు? ప్రతిపక్ష నాయకుల గురించి ఎందుకు మాట్లాడతావు? తప్పు అని చెప్పి ఎన్నికల సంఘం చెప్పాలండి. కానీ చెప్పడం లేదు విచిత్రంగా. ఆ రోజున మరి టిఎన్ శేషన్ గారు ఉన్నప్పుడు ఈ విధంగా ఏదైనా జరిగి ఉంటే, ఈ విధంగా జగన్మోహన్ రెడ్డి లాంటి వాళ్ళు ఎవరైనా సరే ముఖ్యమంత్రిగా ఉండి ప్రతిపక్ష నాయకులను విమర్శిస్తే, అసలు నేరుగా టార్గెట్ చేసి మాట్లాడితే వెంటనే వాళ్ళ మీద తీవ్రమైన చర్యలు తీసుకునేవాడు ఆయన ఆ రోజున. ఇవాళ జనరేషన్ చాలామంది తెలిసి ఉండదు టిఎన్ శేషన్ గారు. ఆ రోజున ఆయన లిటరల్గా రాజకీయ పార్టీలకి, పెద్ద పెద్ద రాజకీయ నాయకులు అనుకున్న వాళ్ళకు కూడా లాగులు తడిపేశాడండి. కొత్తగా చట్టాలు ఏమీ చేయలా, కొత్తగా చట్టాలు ఏమీ ఆయనకి అధికారాలు ఏమీ ఎవరు కల్పించలా. ఆయన చెప్పాడు ఉన్న చట్టాలే బ్రహ్మాండంగా ఉన్నాయి, వాటి సరిగ్గా అమలు చేస్తే చాలు అని. ఆ రకంగా ఎన్నికల సంఘం వాళ్ళు అమలు చేయడం లేదు, ఒక పాయింట్. రెండోది మోర్ ఇంట్రెస్టింగ్ పాయింట్ ఏమిటి నాకంటే, జగన్మోహన్ రెడ్డి గారు నేను చేసినటువంటి వ్యాఖ్య ఏమన్నాడంటే, పొత్తులు కుట్రలతో రాజకీయాలు చేసేటువంటి చంద్రబాబు నాయుడు వచ్చే ఎన్నికల్లో ప్రజలను మోసం చేయడానికే సాధ్యం కాని హామీలు ఇస్తున్నాడు అని చెప్పి విమర్శించారట సీఎం జగన్. చంద్రబాబు నాయుడు వేరే రాష్ట్రాల్లోని హామీలను కిచిడీ చేసి మేనిఫెస్టో అంటున్నారు. ఓకే, చంద్రబాబు నాయుడు హామీలకు, ఇది ఇంపార్టెంట్ పాయింట్, చంద్రబాబు నాయుడు హామీలకు 1,26,140 కోట్లు అవుతుందన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు దగ్గరుండి అన్నీ లెక్కేశారండి. చంద్రబాబు నాయుడు గారు ఎన్ని హామీలు ఇచ్చారు, వాటికి ఎంత ఖర్చు అవుతుందని. ఆయన ఏం చెప్తున్నారు, 1,26,140 కోట్ల రూపాయలు అవుతుంది అని చెప్పి లెక్కగట్టారు. కాబట్టి ఇవన్నీ ఎట్లా అమలు చేస్తాడు ఆయన, ఏ విధంగా అమలు చేయగలడు, ఇంత డబ్బు ఎక్కడి నుంచి వస్తుంది అని చెప్పి మొన్న మధ్య అసెంబ్లీలో కూడా మాట్లాడాడు. గుర్తుందో లేదో చాలామందికి. ఇప్పుడు మళ్ళీ వాలంటీర్ల సభలో కూడా మాట్లాడాడు. ఓకే, చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి హామీలు ఏడాదికి 1,26,000 కోట్ల రూపాయలు ఖర్చు అవుతాయండి. జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్తున్నారు మన మధ్య వరకు, అసలు ఏ ప్రభుత్వం ఖర్చు పెట్టలా, నేను ఒక్కడనే ఏడాదికి 50,000 కోట్లు DBT, direct benefit transfer, ప్రత్యక్షంగా బ్యాంకుల్లో నేను డబ్బులు వేస్తున్నా, ఏడాదికి 50,000 కోట్ల రూపాయలు ప్రజలకు ఇస్తున్నా నేరుగా వాళ్ళ బ్యాంక్ ఖాతాల్లో, నాలాగా ఎవరు చేయలా అని అన్నావు. మరి నువ్వెట్లా ఇచ్చావు 50,000 కోట్లు? అంతకుముందు ఎవరు ఇవ్వలేదన్నావు కదా, ఎవరు ఇవ్వలేకపోయారు అని కూడా అన్నావు కదా. ఎవరు ఇవ్వలేని దాన్ని నువ్వు ఏడాదికి 50,000 కోట్లు ఇస్తే ఇప్పుడు బడ్జెట్ ఇంకా పెంచేసావు కదా, 2,85,000 కోట్లు మన బడ్జెట్ అండి. మరి 2,85,000 కోట్ల బడ్జెట్ వచ్చే సంవత్సరానికి అది 3 లక్షల కోట్లు దాటుతుంది ఈ లెక్క ప్రకారం అయితే. 3 లక్షలు దాటితే వచ్చే సంవత్సరం అందులో 1,26,000 కోట్లు మరి ప్రజలకి రకరకాల స్కీముల కింద ఎందుకు ఇవ్వలేరు? ఇప్పుడు మొత్తం పాలనని ఓన్లీ డీబీటీ అనగా బ్యాంకుల్లో జనానికి డబ్బులు వేయడము అనేది దాని కింద మార్చేశాడు కదా జగన్మోహన్ రెడ్డి. ఆ మాత్రం దానికి ఎవరైనా చేయొచ్చు కదా, దానికేముంది? అధికారులు 1,26,000 కోట్ల రూపాయలు మీరు జనానికి ఇచ్చేయండి, పనిచేయండి, ఈ విధంగా పంచండి, నేను బటన్ నొక్కుతాను వారానికి ఒకసారి అని చంద్రబాబు నాయుడు గారు రేపు చెప్పారనుకోండి, అందులో కష్టమేముంది? మిగతా పనులు ఏమీ చేయం. చేయకపోతే అడిగేవారు ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేయలేదు కదా, నో క్యాపిటల్ ఎక్స్పెండిచరు, జీతాలు ఇదిగో డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫరు. నువ్వు ఏదైతే చేసావో అదే పని చంద్రబాబు నాయుడు గారు ఎందుకు చేయలేరు? ఇంకా తేలిక కదా. అనవసరంగా ఆయన పెద్ద పెద్ద నిర్మాణాలు, పెద్ద పెద్ద భవనాలు, రోడ్లు, మౌలిక సదుపాయాలు, లేకపోతే అందరికీ మంచినీళ్ళు, పెద్ద పెద్ద యూనివర్సిటీలు, ఇట్లాంటి ఇవన్నీ అవసరం లేదేమి. ఓన్లీ డీబీటీ మాత్రమే ఇవ్వాలి. డీబీటీ ఇవ్వడంలో ఉన్న కష్టమే ఉంది. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు 1,26,000 కోట్లు ఎందుకు ఇవ్వలేరు? చాలా సులభంగా ఇవ్వచ్చు జగన్మోహన్ రెడ్డి గారి పద్ధతిలోనైతే.
కాబట్టి నీవు నేర్పిన విద్యయే నీరజాక్ష అని చెప్పి మనకి తెలుగులో ఉన్నది కదా ఒక సేయింగ్. ఆ ప్రకారం జగన్మోహన్ రెడ్డి గారు చేసినట్టుగానే పరిపాలన అంటే ఓన్లీ బట్టలు నొక్కటం, జనానికి కొంత డబ్బులు బ్యాంకులో వేయడం అనే కార్యక్రమం కనుకైతే దానిని చంద్రబాబు నాయుడు గారు కూడా చాలా ఈజీగా, చాలా సులభంగా, ఇంకా ఎఫిషియెంట్గా, కాంపిటెంట్గా చేయగలడు. ఇక నెక్స్ట్ రాజధాని ఫైల్స్ సినిమా. ఈ సినిమా గురించి నేను నిన్న మాట్లాడానండి. దీనికి స్టే వచ్చింది. హైకోర్టు వారు ఏమన్నారు, ఆ స్టేలో ఏమిటి అనే అంశాలు అందులో మాట్లాడాను, మీరు చూడొచ్చు నా యూట్యూబ్ ఛానల్కి వెళ్ళి. ప్రధానమైన పాయింట్ ఏమిటంటే, యాక్చువల్గా లాస్ట్ మినిట్లో వచ్చినా కూడా నేను ఒకరోజు స్టే ఇస్తున్నాను అంటే నిన్న రిలీజ్ అయింది, నిన్న ఆపారు సినిమా. ఇవాళ నేను తేలుస్తాను. ఏం తేల్చాలి ఇవాళ ఏంటంటే, వాళ్ళు ఏం ఆరోపించారంటే వైసీపీ వారు అందులో ఈ మొదట సెన్సార్ కమిటీ ఏదైతే ఉందో వాళ్ళు దానికి రిజెక్ట్ చేశారు సెన్సార్ సర్టిఫికెట్. ఆ తర్వాత మళ్ళీ అది ఆ ఎగ్జామినింగ్ కమిటీకి వెళ్ళింది. వెళితే వాళ్ళు దానికి కొన్ని కట్లు చెప్పి ఆ కట్లని అమలు చేసిన తర్వాత దానికి UA certificate, universal certificate ఇచ్చారు. ఇక్కడ వీళ్ళు ఏం వాదించారంటే, ఈ రెండో ఎగ్జామినింగ్ కమిటీ వారు ఎందుకు సెన్సార్ సర్టిఫికెట్ ఇస్తున్నామో ఆ వివరాలని వాళ్ళు చెప్పలేదు, నమోదు చేయలేదు అన్నారండి. దాని మీద న్యాయమూర్తి జస్టిస్ నైనాల జయసూర్య గారు ఏమన్నారంటే, ఓకే వాళ్ళు ఇచ్చారా లేదో మీరు రేపు అంటే ఇవాళ ప్రొడ్యూస్ చేయండి ఆ డాక్యుమెంట్లు, వాళ్ళు ఎటువంటి కారణాలు చెప్పలేదు అనేది ప్రూవ్ చేయండి, దాన్ని బట్టి నేను నిర్ణయం తీసుకుంటా అన్నారు. ఎగ్జామినింగ్ కమిటీ వాళ్ళు సాధారణంగా వాళ్ళ యొక్క రీజన్స్ని నమోదు చేయాలి, చేసి ఉంటారు బహుశా నేను అనుకోవటం, బట్ ఎనీవే ఇవాళ తెలుస్తుంది అది చేశారో లేదో, దాని మీద నేను చెప్తాను అన్నారు. అందువల్ల నిన్న ప్రస్తుతానికి వాళ్ళకి నేను స్టే ఇస్తున్నాను అని చెప్పి నేను ఆర్డర్ ఇచ్చారండి. దీని మీద ఇక్కడ విషయం ఏంటంటే, థియేటర్ల మీద జగన్ ప్రభుత్వం వారు దండయాత్ర చేశారు నిన్న. వెంటనే నిన్న 10 గంటల తర్వాత వచ్చిందండి ఈ తీర్పు. ఆ పాటికే ఆంధ్ర రాష్ట్రంలో చాలా చోట్ల సినిమా స్టార్ట్ అయిపోయింది, మార్నింగ్ షో. సినిమా సగంలో ఉండగా జగన్మోహన్ రెడ్డి గారి పోలీసులు వెంటనే థియేటర్ల మీద పడి సినిమా సగంలో ఉండగా ఆపేశారు దాన్ని. జనాన్నంతా బయటికి తోలారు. అంత అవసరం ఉందా? పోలీసు రెవెన్యూ అధికారులను పంపి రాజధాని ఫైల్స్ ప్రదర్శన నిలిపివేత, పలు చోట్ల నిరసనలకు దిగిన ప్రేక్షకులు. ఎందుకంత దండయాత్ర చేయాలి? మీదపడి ఎందుకు అట్లా దాడి చేయాలి? ఆ ఫస్ట్ షో సినిమా ఆ షో అయిపోతుంది ఎట్లాగూ, అయిపోయిన తర్వాత మీరు ఇంకో షో వేయడానికి వీల్లేదు, హైకోర్టు వారు ఇచ్చారు ఈ ఆర్డరు అని చెప్పొచ్చు పోలీసులు. కానీ కావాలని రెచ్చగొట్టడం, కావాలనే కసి తీర్చుకోవడం అనమాట. సినిమా చూస్తుండగా చేస్తే నష్టం ఎవరికండి? జనమే నిరసన తెలుపుతారు. ఆ సినిమా మీద ఆసక్తి ఎక్కువ అవుతుంది అంతే. ఆ సినిమా మంచి చెడు గురించి మనకు తెలియదు. సినిమా ప్రేక్షకులు ఇష్టమైతే చూస్తారు, లేకపోతే లేదు, అది వేరే విషయం. కానీ సినిమా మధ్యలో ఉండగా మీదపడి దాన్ని థియేటర్లు మూసేసి ఆ ప్రొజెక్టర్ దగ్గరికి వెళ్ళి అక్కడ ఆపేసి అంత చేయాల్సిన అవసరం లేదు. అదంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారికి ఎంత ఇన్సెక్యూరిటీ ఉన్నది, ఎంత అభద్రతా భావం ఉన్నది అని చెప్పడానికి అది బెస్ట్ ఎగ్జాంపుల్ అండి.
ఇక మరొక వార్త, నిన్న జగన్మోహన్ రెడ్డి గారి అవినీతి మీద, అవినీతి అంటే అప్పుడు సిబిఐ ఈడీ కేసులు ఉన్నాయి, అది కాదండి. ఇప్పుడు 2019 నుంచి ఇప్పటి వరకు ప్రభుత్వంలో ఉండగా జగన్మోహన్ రెడ్డి గారు చేసిన అవినీతి మీద ఒక ప్రజా ప్రయోజన వ్యాజ్యాన్ని రఘురామకృష్ణరాజు గారు వేశారు ఏపీ హైకోర్టులో. అసలు ఆ వేసినటువంటి పిల్ని స్వీకరించాలా లేదా విచారణకి అనే అంశం మీద విచారణ జరుగుతోంది. అసలు ఇది విచారణార్హమేనా, అసలు అడ్మిట్ చేసుకోవాలా లేదా ఈ పిటిషన్ని అనే అంశం మీద మరి వాదాలు జరుగుతున్నాయండి. ఆ వాదంలో నిన్న మరి ప్రభుత్వం తరఫున అడ్వకేట్ జనరల్ గారు శ్రీరామ్ గారు వాదించారు. అలాగే రఘురామకృష్ణరాజు గారి తరఫున వారి లాయరు ఉన్న మురళీధర్రావు గారు వాదించారు. ఏమిటి చెప్తున్నారు ఇందులో చాలా ఇంట్రెస్టింగ్ పాయింట్ ఏమిటంటే, ఎందుకు అడ్మిట్ చేయొద్దు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అడ్వకేట్ జనరల్ శ్రీరామ్ గారు చెప్తున్నారంటే, రఘురామకృష్ణరాజు గారు ఆయన మీద కేసులు ఉన్నాయి, ఆయన వైసీపీలో లేడు కానీ వైసీపీలోనే ఉన్నానని వైసీపీ ఎంపీ అని చెప్పి రాసుకున్నాడు. ఆయన జగన్మోహన్ రెడ్డి గారిని గతంలో తీవ్రంగా విమర్శించారు. ఇవట కారణాలు. ఈ కారణాలతోటి రఘురామకృష్ణరాజు గారు వేసినటువంటి ప్రజా ప్రయోజన వ్యాజ్యాన్ని తిరస్కరించాలి కోర్టు వారు అంటారండి. వారిని అసలు అడ్మిట్ చేసుకోకూడదు. నాకు అర్థం కాని ప్రశ్నలు ఏమిటంటే, ఇందులో ఒక వ్యక్తికి అక్కడ అధికారంలో ఉన్నటువంటి పార్టీ మీద కానివ్వండి లేదా ముఖ్యమంత్రి గారి మీద కానివ్వండి వ్యతిరేకత ఉందనుకోండి, వ్యతిరేకత ఉన్నంత మాత్రాన, విమర్శించినంత మాత్రాన అటువంటి వాళ్ళు ఆ ప్రభుత్వం మీద కేసులు వేయడానికి వీల్లేదా? అది ఏ రకంగా అసలు న్యాయం, ఏ రకంగా సమంజసం అది తెలియదు. మరి అదేం వాదన, ఆ వాదనని కోర్టు వారు ఎంటర్టైన్ చేస్తారా లేదా చూడాలి. ఎందుకంటే గతంలో అందరికి గుర్తుండే ఉంటుందండి, N.T. Rama Rao గారు ముఖ్యమంత్రిగా ఉండగా ద్రోణంరాజు సత్యనారాయణ గారు అని చెప్పి కాంగ్రెస్ పార్టీలో సీనియర్ నాయకుడు ఆయన ప్రజా ప్రయోజన వ్యాజ్యాన్ని వేశాడు. ఏమని? N.T. Rama Rao గారి ప్రభుత్వంలో చాలా అక్రమాలు జరిగినాయి, అవినీతి జరిగిందని. అప్పటి మరి హైకోర్టు ధర్మాసనం వాళ్ళు దాన్ని మరి అడ్మిట్ చేసుకున్నారు. ఏమన్నారు వాళ్ళు? జస్ట్ because Dronamraju Satyanarayana గారు కాంగ్రెస్ పార్టీకి చెందినవారు, అపోజిషన్ పార్టీకి చెందినవారు, N.T. Rama Rao గారి మీద యుద్ధం చేస్తున్నారు, ఆయన విమర్శించారు అనేటువంటి కారణాలతోటి మేము ప్రజా ప్రయోజన వ్యాజ్యాన్ని తిరస్కరించలేము. అసలు ఆయన చేసినటువంటి ఆరోపణల్లో పస ఉందా లేదా అనే విషయాన్ని మేము పరిగణలోకి తీసుకోవాలి, కానీ ఆయన N.T. Rama Rao గారికి వ్యతిరేకం అనేటువంటి కారణంతో మేము తిరస్కరించలేమన్నారు. మళ్ళీ మరి అదే వాదనలు ఎట్లా వినిపిస్తారు ఇన్నాళ్ళ తర్వాత? మరి కోర్టు వారు ఆ విషయాన్ని దృష్టిలో పెట్టుకుంటారా లేదా చూడాలి.
ఇక్కడ ఇంకొక పాయింట్, ఆయన వైసీపీ కాదు అని చెప్పి ఎలా చెప్తారు అడ్వకేట్ జనరల్ గారు? ఆయన వైసీపీ కాదని ఎప్పుడు చెప్పొచ్చు అంటే ఆయన సస్పెండ్ చేస్తే పార్టీ నుంచి చెప్పొచ్చు. వైకాపా వాళ్ళు ఇంతవరకు కూడా ఆయన సస్పెండ్ చేయలేదు. ఆయన డిస్క్వాలిఫై చేయాలని చెప్పి పార్లమెంట్లో స్పీకర్ గారికి ఒక పిటిషన్ ఇచ్చారు. ఆ పిటిషన్ వారు పక్కన పడేశారు. ఇచ్చి ఇప్పటికి 3 ఏళ్ళు అయింది, 2020లో అనుకుంటా ఇచ్చింది. కాబట్టి ఆయన డిస్క్వాలిఫై కాలేదు, ఆయన సస్పెండ్ చేయలేదు మీరు. కాబట్టి లీగల్ పరిభాషలో ఆయన ఇంకా వైసీపీ ఎంపీగానే కొనసాగుతున్నారు. కాబట్టి అది కారణం కాదు. వ్యక్తిగత కారణాలతో ముఖ్యమంత్రిపై విషం చిమ్మేందుకే పిటిషన్ వేశారు. వ్యక్తిగత కారణాలతో వేసినా కూడా అందులో ప్రజా ప్రయోజనం ఇమిడి ఉందా లేదా, ఆయన చేసినటువంటి ఆరోపణలు ఏవైతే ఉన్నాయో అవినీతి ఆరోపణలు, అందులో ఏదైనా పస ఉందా, దానికి ఏమైనా ఎవిడెన్స్ ఉందా, ఆధారాలు ఉన్నాయా అనే విషయాన్ని మాత్రమే మరి కోర్టు వారు చూడాలి యాక్చువల్గా. ఈ లోపల ఇంకొక కామెంట్ చేశారండి, చాలా ఇంపార్టెంట్. అదేమిటంటే ఈయన చాలా తిట్టాడండి ముఖ్యమంత్రి గారిని, ఏకవచనంతో కూడా సంబోధించాడు, దానికి సంబంధించి వీడియోలు ఉన్నాయన్నారు. సరే, ఏకవచనంతో సంబోధించడం ముఖ్యమంత్రిని సమంజసం కాదు, కానీ ఒక కేసు వేయడానికి అది ప్రాతిపదిక అవుతుందా అనేది ప్రశ్న. తర్వాత వీడియోలన్నీ కూడా నేను చూస్తాను అన్నారట ఈ న్యాయమూర్తి గారు, దుర్గాప్రసాదరావు గారు అలాగే కిరణ్మయ్య గారు, ఇద్దరు న్యాయమూర్తులండి. వారు ఏమన్నారంటే మేము చూస్తాం తర్వాత ఈ వీడియోలన్నీ అన్నారు. మరి ఈ వీడియోల ప్రాతిపదికగా నిర్ణయం తీసుకుంటారా అనేది కొంచెం ఆశ్చర్యకరంగా ఉంది నాకు. ఎందుకంటే అవును, రఘురామకృష్ణరాజు గారు ప్రతిరోజు జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శిస్తున్నారు. విమర్శించేటువంటి అధికారం వారికి ఉంటుంది, అది లేదని కోర్టు చెప్పలేదు, ఎవరు చెప్పలేరు. దానివల్ల దురుద్దేశాలు ఉన్నాయని చెప్పి భావిస్తారా కోర్టు వారు అనేది ఇప్పుడు చూడాలండి. సో ఈ కేసుని వాయిదా వేశారట, మార్చి 4వ తేదీకి వాయిదా వేశారండి. కాబట్టి ఆ రోజునే ఏమి చెప్తారో మనం చూడాల్సి ఉందండి. ఇవన్నీ వాటి వార్తలు, వాటి విశ్లేషణ.